ఇప్పుడే తమ్ముడు చెప్పాడు, డ్రగ్స్ వద్దు బ్రో అని. డ్రగ్స్ గంజాయి వల్ల ఒక తరం నాశనం అవుతుంది. స్వయంగా నేను యువగళం పాదయాత్ర చేసినప్పుడు చాలా తల్లులను కలిసా. వాళ్ళు నన్ను కలిసి వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. ఎవరో దారిలో పిల్లలు దారిలో నడుచుకుంటా ఇంటికి వెళ్తుంటే ఒకడొచ్చి డ్రగ్స్ అలవాటు చేశారని. ఒక తల్లి అయితే ఆమెకి ముగ్గురు కూతురున్నారు. పెద్ద కూతురిని గంజాయికి అలవాటు చేసి శారీరకంగా ముప్పై రోజులు వాడుకున్నారు వాళ్ళు. ఆ తల్లి నాకు చెప్పింది, ఇప్పుడు కూడా నాకు బాగా గుర్తుంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు కోరితే కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. ఈగల్ పేరుతో ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్ చేశారు. ఈ డ్రగ్స్ ఎక్కడ పండిస్తున్నారో, ఎక్కడ ప్రాసెస్ చేస్తున్నారో, ఎక్కడ తయారు చేస్తున్నారో ముఖ కంఠంతో యుద్ధం మనం ప్రకటించుకున్నాం. కానీ దీంతో పాటు ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా కోరుతున్నాం, డ్రగ్స్కి గంజాయికి దూరంగా మనందరం ఉండాలి. మీరందరూ సినిమా చూడాలంటే థియేటర్కి వెళ్తారు, అవునా కాదా? థియేటర్కి వెళ్తారు. అక్కడ టీ సినిమా వేసే ముందల ఒక వ్యక్తి వస్తారు, అతని పేరు గుర్తుందా? గట్టిగా చెప్పండి. ముఖేష్. అందరికీ గుర్తుంది. ముఖేష్కి క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్తో చాలా బాధపడుతూ ఉంటాడు, మాట్లాడలేకపోతారు. వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతూ ఉంటారు, భార్య ఇబ్బంది పడుతూ ఉంటారు. డ్రగ్స్ గంజాయి దానికన్నా దారుణమైంది. అందుకే డ్రగ్స్ వద్దు బ్రో, don't be Mukesh అని ఈ సభాముఖ విద్యార్థులందరినీ నేను కోరుతున్నా. చివరిగా విద్యా వ్యవస్థలో కొత్త కొత్త విధానాలు మేము తీసుకొస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాబోయే నాలుగు సంవత్సరాల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలల్ని అభివృద్ధి చేయమని చెప్పారు. అన్ని పాఠశాలల్లో కనీసం ఫోర్ స్టార్ రేటింగ్ తీసుకురమని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు జారీ చేశారు. తూచా తప్పకుండా అది సాధిస్తాం. కానీ అన్నీ చేయాలంటే ఉపాధ్యాయుల సహకారం నాకు చాలా చాలా అవసరం. తల్లిదండ్రుల సహకారం నాకు చాలా చాలా అవసరం. ఒక మిషన్ మోడ్లో మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అందుకే రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీస్సులు, సహకారం నాకు లభిస్తుందని ఈ సభాముఖంగా కోరుకుంటూ.